నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే చామంతి పువ్వులండి. మన తోట పక్కనే రేట్ లేదటండి, చాలా పువ్వులు కోసి బయట అయితే పారేస్తున్నారు. ఆ పువ్వుల్ని నేను చాలామందికి దేవుడి గుళ్ళో కానీ లేదా ఏదైనా ఫంక్షన్లో కానీ ఇలాంటి పువ్వులు దొరుకుతూ ఉంటాయి. వాటిని ఎలా చేసుకోవచ్చో నేను ఇదివరకు కూడా చాలా వీడియోలో చెప్పానండి. అయితే ఇప్పుడు బస్తా దొరికాయండి. మన చేనికి అవతల పక్కనే చామంతి తోట అయితే ఉందండి. ఒక తమ్ముడు వాళ్ళది కోసి బయట పారేసాము అని అమ్మాయి చెప్పిందండి. వెళ్ళి తెద్దాం అంటే నేను తెస్తానులే బాబు, నువ్వెందుకే బాబు అన్నారు ఈయన. అలా కాదండి, నేను వస్తాను అని వెళ్ళానండి. అక్కడ బంతి పువ్వులు తోట ఉందండి, పువ్వులు కోస్తున్నారు. చక్కగా మీకు వీడియో చూపించినట్టు ఉంటుంది, ఆ తోటలో పువ్వులు ఎలా కోస్తున్నారు ఏటో అన్నది అన్నట్టుగా నేను వెళ్ళానండి. మీకు వీడియో లాస్ట్ని చూపిస్తాను. అయితే ఈ చామంతి పువ్వులను నేను ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూడండి. ఇలానే దేవుడి గుళ్ళో కానీ దండలు వస్తాయి కదండి, లేదా మనం ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఈ పువ్వులన్నీ కూడా అలంకరణ అయిపోయాక పాడేస్తూ ఉంటాం కదండి. చామంతి పువ్వులతో చేసిన కంపోస్టు, పువ్వులు పుయ్యాలి మనకి ఏ చెట్టు అయినా అన్నవారు ఈ చామంతి పువ్వులు కంపోస్ట్ వేస్తే చాలా బాగా వస్తుంది. అలానే చామంతి పువ్వులు పురుగులకి కూడా పారదోలుతుందండి. అలానే లిక్విడ్ చేసుకోవచ్చు. నేను ఇవాళ కొన్ని రకాలు మీకు చెప్తాను, ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో కూడా చెప్తాను. చూసారా, రైతు కష్టం ఎవ్వరూ తీర్చలేమండి, ఆ భగవంతుడి ఆ భూదేవి తల్లే తీర్చాలి. ఇంత పువ్వండి, కూలి పనులు నెట్టండి, కూలీలు నెట్టి కోసి బయట పారేస్తామంటే ఎంత బాధో తెలుసండి. ఇవి తోటలోనే వేస్తారండి, ఆ తోటలో అలాగా కంపోస్ట్గా మారిపోతుంది. అయితే నేను వీడియో చేద్దామనండి ఈ పువ్వులనైతే పట్టుకొచ్చానండి. చాలా బరువు ఉన్నాయండి. మా వారు చాలా మొయ్యలేక మొయ్యలేక ఆ చేలోంచి బండి కాడకే చాలా కష్టంగా తెచ్చారండి. నాకైతే బాధ అనిపించింది. నేను ఈ పువ్వుల్ని చక్కగా మనం మొక్కలకి కంపోస్ట్ చేసుకోవచ్చండి. అలానే ఈ సైజు ఇన్ని పువ్వులు మనం ఏ మొక్క మనకి డల్గా ఉందో ఆ మొక్కకి కుండీ సైజుని బట్టి చిన్న గొయ్యి తీసుకుని వీటిని కప్పెట్టుకోవచ్చండి. ఇలా చేయొచ్చు. లేదు ఈ పువ్వుల్ని కానీ ఇన్ని కానీ వేసి కుండీకి మనం మొక్కకి పెట్టామనుకోండి, తెల్లారి చెట్టు అయితే చనిపోతుందండి. అంత పవర్గా ఉంటుంది, అంత వేడి వస్తుంది. కానీ మనం దూరంగా కప్పెడితే ఏమీ కాదండి. ఇప్పుడు ఈ మందారం ఉందండి, పువ్వు ఎంత బాగా పూసిందో, 2 రోజులు ఉంటుందండి ఓ రకం మందారం. ఇది ఉంది కదండి, మనం ఈ మందారికి ఇలా ఇన్ని పువ్వులు అయితే మలిసింగా కూడా వేసుకోవచ్చండి. ఇలా మలిసింగ్ వేసుకోవచ్చు, లేదా అన్నే పువ్వులు ఈ చెట్టుకి గొయ్యి తీసి కప్పెట్టుకోవచ్చు. మీకు అదే చూపిస్తాను. ఈ లిక్విడ్ తయారు చేసుకుంటే అండి, మనకి స్ప్రే చేసుకున్నాం అనుకోండి, పెయిన్ కానీ మన పచ్చిమిర్చికి మనకి చిగుళ్ళు ఉంటుంది కదండి, కరివేపాకు చెట్టుకి, దానికి కానీ అన్నిటికి పనికొస్తుందండి. OWDC liquid ఉంది కదండి, మనకు రెడీ అయిపోయిందండి. అది నేను ఒక మగ్గు తీసుకున్నాను. అయితే ఇవాళ 5 రోజులు అయిందండి, ఒక్క మగ్గు తీసుకున్నాను, ఇంకా ఉండాలి. మరి మనకి ఈ లిక్విడ్ తయారు చేస్తాం గురించి ఒక మగ్గు తీసాను, వేసుకుందాం రండి. అండి ఎంత పువ్వు ఉందో. అలానే బంతి పువ్వులు కూడానండి కోసి చేలో పాడేస్తున్నారండి. ఇక ఇవే ఏదో చెయ్యాలి కదా మనం, ఇంకా మరి బంతి పువ్వులు ఎందుకని తేలేదండి. ఇవన్నీ కూడా వైట్ చామంతే, రేట్ లేక పాపం ఇలా కోసి పారేస్తే నాకైతే చాలా బాధ కలిగింది. ఎంత వేడిగా ఉన్నాయండి. మనం ఈ మందారానికి చూసారా, ఇందులో నేను కొన్ని నార్లు అయితే వేశానండి. ఈ మొక్కలు లేని కాడ వెయ్యాలండి. ఇదిగో చూసారా ఇన్ని అంతే. చాలా వేడిగా ఉందండి మనకి. ఆ మాత్రం అయితే పర్వాలేదు, మరి అంతకంటే ఎక్కువైతే మాత్రం తేడా వస్తుందండి. ఇలా ఈ బంతి మొక్కకు కూడా వేద్దాము. ఈ బంతి మొక్కకైతేనండి మనం ఈ పక్క వేస్తున్నాను ఇలా ఇలా. లేదు ఈ మాత్రం కొంచెం మల్సింగ్గా వేసేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా కూడా మనం చూసారా, ఇక్కడ మల్సింగ్ వేసాను, ఇక్కడ ఏమో కప్పెట్టానండి. అలా తర్వాత మనకి కుండలు ఉన్నాయి కదండి, ఇదిగోనండి ఇలా. ఇదిగోనండి మనం ఒక 3 లీటర్లు ఉంటాయండి. ఈ 3 లీటర్లలోకి మనం ఈ చామంతి పువ్వులు అయితే ఇలా వేస్తున్నానండి. ఇలా చూసారా. అలానే OWDC ఇది కూడా వేసేస్తున్నానండి. మనం దీంట్లో ప్రతిరోజు ఈ కర్రతో ఇలా మనం తిప్పుతూ ఉంటే చూసారా ఎంత పెద్ద కర్ర ఇచ్చుకున్నానో. మనకి ఈ లిక్విడ్ అండి మొక్కలకి పురుగులకి వేస్తే అండి, నేను ఇవాళ ఇది కొత్త కాదండి, ఇప్పుడంటే ఇది వచ్చింది. నేను బియ్యపు కడుగులో లేదంటే వాటర్లో కూడా ఇలా నానబెట్టుకుని ఈ నీళ్లు మొక్కలకి ఇస్తే అండి ఏం విపరీతమైన కాయలు అయితే కాస్తాయో అసలు చెప్పలేమండి. నా మొక్కల సీక్రెట్ అయితే ఇదేనండి. మనం ఈ నీళ్లు మొక్కలకి 1 లీటర్ నుంచి 5 లీటర్ల మామూలు వాటర్లో కలిపి వేసుకోవచ్చు. లేదు మనకి చిన్న మొక్కలైతేనండి 10 లీటర్ల వరకు వేసుకోవచ్చు 1 లీటర్కే. పురుగులకి అయితే మాత్రమండి 5-6 లీటర్ల నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది లీటర్కి. ఈ నీటిలోనండి పసుపు వేసుకోవచ్చు, ఇంగువ వేసుకోవచ్చు మన పురుగులు కొట్టడానికి. ఇలా వేస్తే అండి పురుగులు అయితే పారిపోతాయండి. ఈ డబ్బాని ఇలా పక్కన పెట్టేద్దాం. పురుగులు అయితేనండి ఆల్రెడీ కంపోస్ట్ ప్రాసెస్లోనే ఉందండి. చూసారా, ఇలా ఇలా వేసేస్తున్నా. ఇది ఎంత బాగా అవుతుందండి. నేను అమ్మవారికి పూజ చేసుకుంటాను కదండి, ఆ పూజ చేసుకున్నప్పుడు నేను చేసేదాన్నండి. చాలా బాగా అవుతుంది. ఇలా కొంచెం మట్టి ఎక్కువ వద్దండి, తడి పొడిగా, నీళ్ళు కూడా తడి పొడిగానే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఇలా రెండు కుండలు కూడా ఎత్తేసుకుని నేను పక్కనైతే పెడతాను. కానీ ఈ కుండలు అయితే సరిపోవండి. బస్తాలు ఎన్ని చేసినా కానండి నాకు బస్తాల తప్పట్లేదు. మనం వేస్ట్ డీకంపోస్ట్తో ఏమైనా లిక్విడ్లు చేసుకున్నా కూడా ఈ కుండల్లో చేసుకోవచ్చండి. ఇలా కుండలో బాగా అవుతుందండి. మరి వీటికి గాలి తగిలో ఏమో కానీ చాలా బాగా అవుతుంది. పీసమైపోయినాయండి బాబు ఇవైతే. సిటీజీ గ్రూప్లో నాకు ఇవి ఇచ్చారండి. ఎవరిచ్చారో తెలియదు నాకు, భవానీ గారికి ఎవరో ఇచ్చారట, నాకు ఇచ్చారు. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇవి సేంబంతి పువ్వులండి. ఇవి పోస్తాయో లేదో తెలియదు కానీ మన తోటల్లో చాలా గ్రీన్గా అందంగా ఉంటుంది. నేను వేసుకున్నాను, చాలా బాగా వచ్చాయి. చూసారా, ఇంకో రకం కూడా వచ్చాయండి, అవి కూడా చూపిస్తాను. అవి ఏం మొక్కలో చెప్పండి నాకు. థర్మాకోల్ బాక్స్, ఈ బాక్స్లో వచ్చింది. ఇది చూసారా ఆకు ఎలాగుందో. ఈ పువ్వులు ఏంటి, ఈ ఆకులు ఏంటి, ఏం పువ్వులు నాకు కొంచెం చెప్పండి, నాకు తెలియదు. ఎంత బాగా వచ్చాయో చూడండి ఇవి కూడా. దీంట్లోనండి మనం వాటర్ వేయవలసిన పని లేదండి, చాలా తేమ ఉంది. తర్వాత మనకి ఇందులో ఎండుటాకులు వేసామనుకోండి తొందరగా కంపోస్ట్ అయితే అవ్వదు. ఈ పువ్వులే కాబట్టి మనకి ఇది 20 రోజుల్లో కంపోస్ట్ అయితే అయిపోతుందండి. అందుకే నేను ఇందులో ఆకులు వేయలేదు, కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను మట్టి చాలా తక్కువ వేసాను కదండి, నీళ్ళు వేయవలసిన పని లేదండి. దీంట్లో నేను ఇంకేమీ వేయలేదు, ఉట్టి మట్టి పువ్వులు అంతే. ఇలా అయితే తొందరగా అయిపోతుంది. మనం ఎండుటాకులు వేసామనుకోండి చాలా టైం అయితే పడుతుంది. మనం ఇది ఇప్పుడు ఈ పువ్వులు ఉన్నాయి కదండి, ఈ పువ్వు ఒక వంతు 2 వంతులు మట్టి కలుపుకుని కవర్లోకి అయితే ఎత్తేసుకోవచ్చండి. ఎత్తేసుకుని మొక్కలు కూడా పెట్టేసుకోవచ్చు. మనం ఒక వారం రోజులు పక్కన పెట్టుకుని నేరుగా మొక్కలు వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను మాత్రం కంపోస్టే చేస్తున్నానండి. మరోసారి పువ్వులు తెచ్చినప్పుడు నేను అలా చేస్తాను. అది ఎలా చేస్తున్నానో కూడా మీకు ఒక కవర్ అయితే చూపిస్తానండి.
అడుగును మాత్రం 2-4 కొబ్బరి చెప్పులు అయితే వేసేస్తున్నానండి. మనకి ఇలా కొంచెం మట్టి తక్కువ పడుతుంది దీనివల్ల. తర్వాత ఇదిగోండి 2 వంతులు మట్టి ఉందండి ఇక్కడ. ఒక వంతు చామంతి పువ్వులు తీసుకున్నామండి. చామంతి పువ్వులే కాదండి, మన ఇంట్లో కిచెన్ వేస్ట్ అన్నా సరే ఇలా తీసుకోండి. ఇలా పసుపు కొమ్ములు ఇలా దొరుకుతాయండి మనకి. ఇది పసుపు తీసేసిన మట్టి ఇది ఉంది కదండి. మనం ఇలా మట్టి తిరగేసేసుకుని ఇందులోకి నేరుగా ఎత్తేసుకుంటామండి. ఎత్తుకుని మనం దీంట్లో ఒక వారం రోజులు వాటర్ ఇచ్చుకుంటూ ఉండి వారం రోజులు పోయాక మనం దీంట్లో మొక్క అయితే వేసుకోవచ్చండి. వారం కాదు పోని ఒక 10-15 రోజులు మొక్క వేసుకోకుండా ఉన్నారనుకోండి, మన విత్తనాలతో అయితే అండి వారానికి వేసేసుకోవచ్చు. మనం ఇందులో ఒక గులాబీ మొక్క నాటాలి లేదా ఇంకోటి ఏదైనా నాటాలి అంటే మాత్రం 20 రోజులు పట్టాలండి. ఇలా పక్కన పెట్టేసుకుంటామే. దీంట్లో ఇప్పుడు మనం తోటకూర జిమ్ముతాను. తోటకూర వేసుకుని తోటకూరనైతే పెంచుకోవచ్చు. దీని మీద వేసేసుకుంటామేనండి తోటకూర. పైన కాస్త మట్టి వేసుకుని మీకు చూపిస్తాను. ఇదిగోనండి తోటకూర. దీన్ని మనం ఇలా ఇది చూసారా ఎంత బాగున్నాయి కదా, ఎంత చక్కగా పూసాయో చూడండి. ఈ గింజలను ఇలా నలుపుకొని మనం దాంట్లో వేసేసుకుంటామే. ఇదిగోనండి ఇలా వేసేస్తున్నాను ఎర్ర తోటకూర. ఇలా చదిరేసుకున్నాం. మీకు ఈ మొక్కలు వచ్చాక చూపిస్తానండి. ఒక పక్క కంపోస్ట్ అయిపోతుంది, ఇంకో పక్క తోటకూర వచ్చేస్తుంది. తోటకూర వేసాం కదండి, తోటకూర తీసే వరకు మనం మొక్క వేస్తాకుండదు, అప్పుడు మనకి కంపోస్ట్ అయితే తయారైపోతుంది. ఈ చామంతి చూసారా ఎలా జావ అయిపోయిందో. ఇదేంటో అరటిపండు ముద్దలాగా అయిపోయిందండి. ఇదంతా కూడా చామంతే. అయితే ఈ స్వీట్ లెమన్ అండి పూత అయితే వస్తుందండి. కొంచెం ఎక్కువగా రాలేదు, ఉన్నాయి పిందులు. వీటికి మనం ఈ చామంతి పువ్వుల్ని పెడతాను. చూసారా, మనం ఈ పెద్ద కుండీ కదండి, మనం దీంట్లో కాస్తంత ఇలా మట్టి తిరిగేసి ఇంతే ఇలా ఎట్టేసానండి. ఎలా ఉందనుకుంటున్నారో, సలివిడి ముద్దలాగా ఉంది అది. ఇప్పుడు నీళ్ళు పోస్తాం కదండి ఈ మొక్కకే, చక్కగా కంపోస్ట్ వెంటనే అందేస్తుంది, మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
ఇది చూసారా, ఈ సలివిడి ముద్దనే నేను పైనే వేసేసానండి. ఇలా పైన వేసేసి నీళ్ళు వేసేస్తున్నాను. ఇలా కూడా మన మొక్కకే చక్కగా అందేస్తుంది. చూసారా, చూస్తుంటే ఇది అరటిపండు గుజ్జులాగా ఉందండి. ఇలా వేసేసాను. ఇలా పైన నీళ్ళైతే వేసేసాను. నిమ్మకాయలండి విపరీతంగా పూత అయితే పూసిందండి. పూస్తే సరిపోదండి, మనం ఆ పూతకి సరిపడగా ఏదన్నా ఇస్తేనే కాయగా మారుతుంది. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో ఒక్కొక్క దానికి. అలానే అక్క అంజూరా అంటు కట్టావు కదా, ఈ అంటు కట్టిన దగ్గర కాయలు ఉన్నాయి కదా మరి ఎలా అని అడిగారండి. సరిగ్గా వారం అయ్యి ఉంటుందండి, నేను 10 రోజులు అన్నాను, వారం అయ్యి ఉంటుంది. ఇదిగోనండి కాయ చూసారా, ఇదిగోండి మనకే ఈ కొమ్మను కూడా ఒక కాయ ఉండేదండి, పండు అయిపోయింది, కోసేసాను, తినేసాను. ఇది చూడండి, ఏమి ఇబ్బంది లేదండి అంటుకి దీనికి. అంటే మనకి చిన్న చిన్ని కాయలప్పుడైతే కొంచెం ఏమన్నా అవుతుంది ఏమన్నా భయం ఉంటుంది, కానీ ఇంత సైజు అయ్యాక భయం లేదండి. చూసారా ఎంత బాగుందో. ఈ కాయలు ఎప్పుడు కాసినా నేనే తింటానండి. కృష్ణయ్యకి రంగేశాను కదండి, ఒళ్ళంతా రంగేనండి. చూడండి ఎంత బాగుందో కదా. ఇది మరి ఏం అంజూరా అంటారో తెలియదు కానండి, మన తోటంతా కూడా అంజూరా తోట అయితే వేసేయాలండి. చూడండి, నేను ఈ తొక్కను కూడా పాడేయనండి, చక్కగా మని అదే మొక్కకి కానీ వేరే మొక్కకి కానీ అందిస్తాను. నిజంగా ఇలాంటి కాయలు తినాలి అంటే అదృష్టం ఉండాలండి. మా బంగారు తల్లి, మా బుజ్జి తోట. అంజూర పెద్ద తీపి అయితే ఉండదండి, చాలా తీగ ఉంటుంది అంటున్నారు కానీ కొంచెం తీపి అయితే తక్కువేనండి. మరి మాకే ఇలాగుందా, ఎవరికైనా ఎలాగుందో చెప్పండి. మరీ అంత తీపి కాదు, అలా అని మరీ అంత సప్పనా కాదు. మీ అందరినీ ఊరిస్తూ తినేస్తున్నానండి నేను. ఇది చూసారా, మనం చక్కగా ఇలా జల్లించుకుంటే ఇసుకలాగా అవుతుందండి. దీన్ని ఎండబెట్టుకుని మనం ఎన్ని రోజులైనా నిలవైతే దాచుకోవచ్చు. చూసారా ఎలాగుందో ఇలా. కానీ దీంతో పని లేదండి, ఇలా కూడా మనం మొక్కలకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదండి, దీనికి ఇలాంటి కంపోస్ట్ వేయటానికి సులువుగా ఉంటుందండి. చూసారా ఇలా ఎంత చక్కగా పెరుగుతాయో ఈ మొక్కలు ఇలా వేయటం వలన. మనం పెద్ద మొక్కలైతే ఇలా వేసేసుకోవచ్చండి.
ఇది నీటిలో పెరిగే మొక్క కాదండి, ఈ నీటిలో కూడా మనం ఇలా వేసేసుకోవచ్చు. ఇలా ఏదో ఒకటి ఇవ్వందే మొక్కలు అయితే పెరగవండి. చూసారా ఎంత బాగా పెరుగుతున్నాయో. ఇలా ప్రతి దాంట్లోని మనం కొంచెం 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 వేసేసుకోవచ్చు. మీకు నిల్వ ఉంచుకోవాలి అంటే ఇంకా కొంచెం పెద్ద సైజు బెజ్జాలున్న దాన్ని తీసుకుని బుట్టలో ఇలా చేసుకుంటామే. నేను కంపోస్టు ఇలా ఇసుక కింద అవ్వకుండానే మొక్కలకైతే వేసేసానండి. తులసికి వేస్తానండి. ఇలా మనం ఇంకా వేసవి వచ్చేస్తుందండి. ఏమన్నా వెయ్యాలి అంటే ఈ నెల వరకు కూడా మీకు ఛాన్స్ ఉంది, వేసేసుకోండి. జనవరి ఫిబ్రవరి నెల ఓకే, మార్చి నెల నుంచి ఎండలు అయితే స్టార్ట్ అయిపోతాయండి. ఇంకా కంపోస్ట్లు ఇవ్వకూడదు. మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలలు కూడా కంపోస్ట్ ఇవ్వకపోతే మంచిదండి. ఎందుకు అంటే ఇలాంటి లిక్విడ్లు కలుపుకుని ఇది వెయ్యాలనుకోండి, ఇంత ఒక బకెట్లో వేసుకుని ఆ నీళ్లు వెయ్యండి, అంతేకాని నేరుగా మాత్రం ఇది వేయకండి. ఈ నెల వరకు ఉంది కాబట్టి మీరు వేయవలసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ నెలాఖరు దాకా ఈ కంపోస్ట్ అయితే వేసుకోండి. అలానే చామంతి పువ్వులు మనం నేరుగా కూడా కుండీకి ఎత్తుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను. చూసారా, వీటిని మన తోటలో నాటేద్దాము. ఇక మీరు బంతి పువ్వులు ఎలా కోసారో ఏంటో అవన్నీ వివరాలు ఉన్నాయండి, ఈ వీడియో చూడండి. ఆన్ చేశారా? హాయ్ ఫ్రెండ్స్, చూసారా బంతి పూల తోటలోకి వచ్చామండి. పువ్వులైతే కోస్తున్నారు. ఇక్కడ చామంతి తోటలు కూడా ఉన్నాయి. మీకు చిన్న వీడియో అండి, చూద్దామా? ఈ పువ్వులు చూస్తుంటే అసలు ఇన్ని పువ్వులు చూస్తే ఏం చేస్తామండి మనం. అబ్బా, నేను మ్యాచింగ్ మ్యాచింగ్ అండి. ఎప్పుడు కూడా బంతిపూ తోటలోకి వెళ్ళేటప్పటికి బంతిపూ రంగు చీరే కడతాను నేను. చూద్దామా, వెళ్దామా? రండి రండి. వచ్చాము. చూసారా చెట్లు అయితే ఎలా ఉన్నాయి, వీటి గురించి వివరాలు రైతుని అడిగి తెలుసుకుందామండి. చెప్పండి, ఏంటండి ఇంత ఇలాగా డల్గా ఉన్నాయి?
అమ్మ తల్లి, పువ్వులు మనం కోసే టైంకి ఇంకా ఒక 4-5 రోజులు ఎగస్ట్రా అయిపోయింది. ఇది పువ్వు ముగ్గిపోయిందండి. పువ్వు ఎప్పుడైతే ముగ్గిపోయిందో కలరింగ్ చేంజ్ అయిపోద్దండి.
అవునవును. ఏ ఊరండి మీది?
ఇది ఆలమూరు అండి. ఇది ఆలమూరు ఆలమూరు మండలం జొన్నాడ శివరు.
ఆహా. మీది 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 ఏ ఊరండి?
మాది మూలస్థానం రైతులండి.
ఆహా.
ఇది మూలస్థానం రైతులండి.
ఆయ్ ఆయ్ ఆయ్.
ఇది ఆలమూరు పొలం జొన్నాడ మండలం అన్నమాట అండి. ఇది మనం కొయ్యడం 4-3 మాపులు ముందుగా కోస్తే ఈ కలర్ స్టిక్ కలర్ ఉంటుందండి. ఇది 4-3 మాపులు ఎక్కువ అయింది కాబట్టి పువ్వు ముగ్గిపోయి కలర్ లైట్ కలర్ వస్తుందండి.
అవునవును, కొంచెం లైట్ అయిందండి.
ఇది ఒక రకమైన తెగులండి.
అవునండి.
ఇది దీంట్లో ఇది వైరస్ పురుగు అండి.
వైరస్ లాంటిదంటారా, ఏమన్నా పురుగు అంటారా?
ఆకులో పురుగు అంటారు దీన్ని, సర్పం పురుగు అంటారండి దీన్ని.
అవునవును అవునండి.
ఈ సర్పం పురుగు వచ్చిన తర్వాత ఇది ఇలా వద్దండి. ఇది అయినా వయసు కూడా మీకు ఎలా అంటే అండి, అప్పుడే ఒక 4-5 కోతలు అయింది.
అవునండి.
ఇది తోట 4-5 కోతలు అయింది. ఇంకా ఉండి కొలిది కూడా సైజు తగ్గుద్ది, పువ్వు సైజు తగ్గిపోద్దండి. 2 కోతల్లో 3 కోతల్లో సైజు ఉంటుంది. ఇంకో నీరు కొడతా పెట్టి మళ్ళీ ఎరువులు గట్టా వేస్తాం, పిండి మామూలుగా వేస్తాం అనుకోండి, మళ్ళీ కొంచెం లైన్ వస్తుందండి. తెగుళ్ళు మందులు ఉంటాయి,
ఏదన్నా మార్కెట్ రైతుకి రేటు ఉండకపోతే అండి ఇబ్బందేనండి, ఇబ్బందేనండి.
ఇబ్బంది అండి అది మట్ట అండి.
కానీ రైతుని బాగు చేసేవాడు భగవంతుడు కూడా కాదండి. మేము
రైతు శ్రమ అయితే చాలా శ్రమ అండి. రైతుని బాగు చేయడానికి గవర్నమెంట్ కాదు కదండి, భగవంతుడికి ఎవరు కూడా సరిపోరండి.
లేదండి, భగవంతుడు కూడా అవ్వదండి అసలు.
అవ్వదండి, అవ్వదు అవ్వదు.
నేను ఎందుకంటే మేము 25-30 సంవత్సరాలు రైతులు పనిచేసి అలసిపోయి అలసిపోయి ఇంకా అన్నీ చూసిన వాళ్ళు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ పండించేసాం.
ఆయ్ ఆయ్ అమ్మ అగ్రికల్చర్లోనా మీరు ఏమన్నా?
లేదండి, యూట్యూబ్ ఛానల్ ఉందండి.
యూట్యూబ్ ఛానల్.
ఇంట్లో టెర్రస్ గార్డెన్ ఉంది పైన. ఈ సర్పం దీనికైతే మేము ఇంట్లో వస్తువులతోటే
అదే అదేలే అదేలేండి అదేలేండి.
చామంతి పువ్వులు కోసి పోసేసారట శ్రీను వాళ్ళను.
ఆహా
అవి నేను వాటితోటి కొంచెం లిక్విడ్ తయారు చేస్తాను.
ఆహా.
అయితే ఇక్కడ బంతితోట బాగుంది రంగు, ఇక చామంతి రంగు బాగుంది అన్నారని అది చూస్తాకు వచ్చాను నేను.
అలాగండి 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 అలాగండి.
అయితే ఇది ఎన్ని రోజులు అయిందండి?
ఏంటంటే తల్లి
ఇది ఎన్ని రోజులు అయిందండి?
మనం కోతం పట్టండి,
ఆ పువ్వు మన మొక్క వేసండి. ఇది
మొక్కేసి దగ్గర దగ్గర ఒక 2 నెలలు అవుతుందండి, ఒక 60 రోజులు అవుతుందండి.
సగం అయిందండి ఖాతా కోత.
సగం అయినట్టండి, 60 రోజులు టైం అయిపోయిందండి.
ఏమన్నా పెట్టుబడి అన్నా తీయగలిగారా సగమైనా?
యావరేజ్ మీద పెట్టుబడి కష్టం అండి, పెట్టుబడి కష్టం.
యావరేజ్ మీద కూడా కష్టం.
యావరేజ్ మీద కూడా కష్టం అండి, యావరేజ్ మీద కూడా.
చూసారా? ఇదిగోనండి, ఇదన్నీ కూడా ఆరెంజ్ కలరే, రెండు రంగులు ఉంటాయి ఎక్కువ. ఇవన్నీ కూడా ఒకే కలర్ అండి, బంతిపూ కలర్ అసలు చెప్పాలంటే. దీన్ని రేట్ లేక ఈ రైతన్న రేట్ లేక ఈ పువ్వుల్ని ఆపేశారటండి. ఈ 4 రోజులు ముందు కొయ్యాలట. చూసారా ఎంత బాగున్నాయి కదా, ఇంకా డార్క్ రంగు ఉంటాయి. అయితే ఇవి ఇప్పుడు కోస్తున్నారు. దీనికి పాదు కూడా ఏదో తేడా వచ్చిందటండి, మందు కొడతారట. భలే ఉన్నాయి కదా. ఇన్ని పువ్వులుంటే ఏం చేస్తామండి, 1 2 ఉంటే మురిసిపోతాం. ఇవి చూస్తుంటే మతిపోతుంది నాకు. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి.
ఇదిగోనండి, అందరికీ హ్యాపీ గార్డెనింగ్.
నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్.
ఇగోనండి మనం అయితే కోసం.
లోకా సమస్త సుఖినో భవంతు. చిన్నారులు అందరికీ bye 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 bye.